అన్నా, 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 ఒక్క నిమిషం. ఫోన్ చేయరా కొంచెం అక్క, ప్లీజ్.
తీర్మానం చేయడం జరిగింది. అలాంటి విజయవంతానికి చేసినటువంటి మన మండల ప్రెసిడెంట్ అన్నారెడ్డి గారికి, మన దళిత సోదరులు మండలం నుంచి వచ్చేసినటువంటి అందరికీ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న, మనమైతే ఈ రోజు మనం తీర్మానం చేసి పంపుతున్నాం. ఢిల్లీలో వాళ్ళు కూడా తీర్మానం చేయాలి, లేకపోతే మనం కూడా ఒక భారీ ఎత్తున ఉద్యమం చేసి ఏదైతే ఈ వర్గీకరణ గురించి మనం ఏదైతే వర్గీకరణ గురించి చెప్పిందో అది ఖచ్చితంగా.
మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు భారతదేశంలో అణగారిన కులాలు, ఎన్నో మతాలు, పేదరికంతో కొట్టుమిట్టాడుతున్న దేశం అఖండ భారతదేశం. కాబట్టి ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఉండే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, సమానత్వం, హక్కు, ప్రాథమిక హక్కులు కల్పించింది భారత రాజ్యాంగం. ఇలా భారత రాజ్యాంగాన్ని రచించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇవాళ అదేవిధంగా జ్యోతిరావు పూలే కూడా ఈ దేశంలో విద్యను ప్రతి ఒక్కరికి అభ్యసించాలని చెప్పి కృషి చేసిన గొప్ప మహనీయులు. వారు కలలు కన్న నిజాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఇవాళ అంబేద్కర్ ఆశయాలను గాని, జ్యోతిరావు పూలే ఆశయాలు గాని, గాంధీ ఆశయాలు గాని ఏదైనా నెరవేర్చేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ఒక అవకాశం వచ్చింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారత్ జోడో యాత్ర చేపట్టిన రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశం వరకు ఇలా ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల గురించి బీసీ కులగణన చేపట్టాలని చెప్పి ఒక సంకల్పంతోని వారి పిలుపు మేరకు, వారు ఇచ్చిన మాట మేరకే ఇవాళ కులగణన చేపట్టడం జరిగింది. ఇవాళ గ్రామాలలో ప్రతి ఒక్క ఇంటికి ఎన్యుమరేటర్స్ పంపి అధికారులు వచ్చి ఒక సైంటిఫిక్ గా ఇలా బీసీ కులగణన చేపట్టడం జరిగింది. ఆ కులగణను అసెంబ్లీలో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. అదే విధంగా 30-35 సంవత్సరాల నుంచి ఇవాళ ఎస్సీ వర్గీకరణ కావాలని చెప్పి ఎన్నో పోరాటాలు చేస్తే ఆ పోరాటాల్లో ఎంతో మంది ఇలా మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు, ఇక్కడ మన ప్రాంతంలో కూడా ఎర్రోళ్ల నరసింహ, మన పెంటల నరసింహ గాని, జగన్ గాని, ఈ జగన్ గాని, సురేందర్ గాని ఎంతో మంది మాదిగ బిడ్డలందరూ కూడా ఈ పోరాటంలో ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. వాళ్ళ కళ ఎలా నిజం చేసిందంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ సుప్రీం కోర్టు ఇచ్చిన ఒక గంట లోపలే అసెంబ్లీలో ప్రవేశపెట్టి దాన్ని అమలుకి కృషి చేస్తామని చెప్పి ఇవాళ ప్రజలు మెచ్చిన ఇలా దళిత బిడ్డల ప్రభుత్వం, దళితులు కోరుకున్న ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంది. దళిత మెచ్చిన బిడ్డ రేవంత్ రెడ్డి గారు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇలా మేలు జరిగే ఉపకులాలన్నిటిని కూడా ఏ ఒక్కరికి మళ్ళొక్కసారి వివక్షత రావద్దు అని చెప్పి ప్రతి దళిత బిడ్డకు న్యాయం జరిగే విధంగా, ఒక బీసీ బిడ్డలకు న్యాయం జరిగే విధంగా, ఒక సామాజిక వర్గానికి చెందిన రేవంత్ రెడ్డి గారు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కుళ్ళు కుయుక్తాలు ఎన్ని చేసినా కూడా ఇలా కులగణన చేపట్టడం జరిగింది, వర్గీకరణ చేపట్టడం జరిగింది. కాబట్టి వారిచ్చిన ఈ యొక్క చారిత్రాత్మక ఘట్టం, ఈ చరిత్రలో నిలబడే ఘట్టం కాబట్టి ఇలా పెద్ద ఎత్తున మండల హెడ్ క్వార్టర్ లో కూడా ఇవాళ దళితులు, బీసీలు అంతా సంతోషంగా సంబరాలు జరుపుకుంటున్నారు. కాబట్టి ఈ యొక్క సంబరాలకు నేను కూడా రావడం జరిగింది. కాబట్టి చరిత్రలో నిలబడిపోతాం మేము కూడా. కాబట్టి మా హయాంలో బీసీ కులగణన చేపట్టినామనే ఒక సంతోషం, ఒక ఎస్సీ వర్గీకరణ చేపట్టినామని చెప్పి సంతోషం, ఈ రెండు సంతోషాలు నా జీవితంలో, రేవంత్ రెడ్డి గారి జీవితంలో నిలిచిపోతాయి. కాబట్టి ఇలా కొందరు మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ ఇష్టానుసారంగా ఇలా రాజ్యాధికారం వాళ్ళు ఏదంటే దొడ్డిదారిన, ఈసారి ఒకప్పుడు దొడ్డిదారిన తెలంగాణ కావాలని చెప్పి తెలంగాణ ఇస్తే తెలంగాణను అధోగతి పాలు చేసి, తెలంగాణను దోసుకొని దాచుకొని కుటుంబ పాలన చేసి, గడీల పాలన చేసి, ఒక నియంత్రిత పాలన నడిపి ఇలా మళ్ళా దొంగసాటున తెరవెంక రాజకీయాలు చేస్తారు. కాబట్టి బిడ్డలారా గుర్తు పెట్టుకోండి, మీ మాటలు ఎవరు నమ్మరు. ఇవాళ మేము అంతా ఉన్నాం, ఇవాళ అందరు కలిపి ఎస్సీ బీసీ మైనార్టీలను కలుపుకొని 56% చేస్తే ఇలా 42% ఇస్తే మీ అయ్యా గంటే ఏమన్నా పోతుందా చెప్పండి. అంటే ఇది జరగొద్దు అనేది కుట్ర కాబట్టి అటువంటి కుట్రలను తిప్పుకొట్టే సాహసమైన రాజకీయ దురంధ్రుడు రేవంత్ రెడ్డి గారు మీ ముంగల మీ కుప్పగంతులు, మీ ఆరోపణలు, మీ కుట్రలు, మీ టక్కు టమారా విద్యలు రేవంత్ రెడ్డి ముంగల సాగవు. కాబట్టి ఇవాళ ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు. ఒక మంచి కార్యక్రమం తీసుకున్నందుకు మరొక్కసారి నియోజకవర్గం దళితుల తరపున, బీసీల తరపున రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు చేస్తున్నాను.
దేశంలో ఏం చేయాలి కాంగ్రెస్ ఈరోజు ఇందిరమ్మ మన భూమినిచ్చింది, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. అదేవిధంగా ఇందిరమ్మ పార్టీ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఇవాళ మాదిగల భావన ప్రారంభమానని ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసింది. ఇది ఎస్సీలకు వారి భవిష్యత్తు వరకు ఇది ఒక గొప్ప అవకాశం, వారి ఫ్యూచర్ వాళ్ళ యొక్క జీవితాలు రూపుదిద్దే అవకాశం. కాబట్టి ఇలాంటి కాంగ్రెస్ పార్టీ మనం ఎప్పుడు ఆలోచిస్తున్నారు.
బండ్లు పెట్టుకోండి, బండ్లు పెట్టుకోండి, కొందరు వైపు
ఈరోజు కాంగ్రెస్ పార్టీ దళితుల వర్గం అలాంటి అందరికీ విన్నపం. ఈరోజు మన యువత రోడ్డు ప్రయాణికులు పెడుతుంటే ఇప్పేస్తుంది, సంవత్సరం చేస్తుంది ఇప్పేస్తుంది. ఆలోచన ఈరోజు కుమ్మరిగా రోడ్డు ఇంతకు ముందు వస్తుంది ఇప్పేస్తుంది. అదేవిధంగా గర్వ రోడ్డు ఇంతకు ముందు ఎట్లుండే అలా ఇప్పుడు ఇంతకు ముందు ఎట్లుండే ఇప్పేస్తుంది. అదే ఇప్పుడు ఇదంతా మన చంద్రబాబు వచ్చిన తర్వాత మంచి ఆలయంలో ఈరోజు అది అంచనా జరుగుతుంటే రేపు పూర్తి కాబోతుంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వ పథకాలటువంటి ఈరోజు ఉచిత ప్రచారం తయారు చేస్తున్నాం, రేషన్ కార్డు చేస్తున్నారు.
పొడుగు ఒక ఫోటో.
తీర్మానం చేయలేక మన కాలంలో తీసిన వేయలేకపోయాం, ఇవన్నీ అధికారులకు ఈరోజు మాదిగలకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చి దళిత వాళ్ళలో మీరే లోపేసుకొని మీరే కమిటీ కట్టుకొని మీ శిక్ష తీసుకొచ్చి ఈరోజు దళిత బాంధవులుగా, దళిత ఆశాజ్యోతిగా, పక్షపాతిగా నిరూపించుకున్న మన చంద్రన్న గారికి మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చంద్రన్న ఆయాలతో మా అందరికీ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా.